అందాల ఓచిలుకా,అందుకో నాలేఖ, నా కనులతో రాశాను, ఈ మదిలోన దాచాను. ఇదండి సంగతి. ఏంటి సంగతి అంటే ఉత్తరం, లేఖ. హంసలేఖ రాస అది అంది ఉంటుంది అని అని పాట ఉంది కదా, అట్లాగనమాట. లేఖలు ఏదంటే ముందు చాలా కాలం క్రితం ఏంటంటే ఉత్తర ప్రత్యుత్తరాలు ఉంటూ ఉండేది ఉండేవి అనమాట. అయితే ఇప్పుడు ఏంటంటే సరే కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు, మహానుభావులు, పెద్ద పెద్ద వాళ్ళు, చాలా సెలబ్రిటీసు, అట్లాంటి వాళ్ళు మనకి కనుక అందుబాటులో లేకపోతే పబ్లిక్గా ఉత్తరాలు రాస్తాం. ఇదిగో మనకు సోషల్ మీడియా ఉన్నట్టుగాను వాళ్ళు కూడా అందరికీ సోషల్ మీడియా ఉంటుంది, ప్రతి వాళ్ళ ఫోను ఒక సోషల్ మీడియా అని అని చెప్పచ్చు. అయితే ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు ఆయన ఒక లేఖ సంధించారు ముఖ్యమంత్రి గారికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి. అయితేనండి లోగడ కూడాను చాలా చాలా ఉత్తరాలు చాలా రంగ రకాల మంది రాస్తూ ఉండేవాళ్ళు. హరిరామ జోగయ్య గారు రాశారు. ఇంకొంచెం ముందరకెళ్తే ఆయన ఎవరు, దత్తాత్రేయ ఒక గవర్నర్గా ఉన్నారు ఇప్పుడు, ఆయన ఎక్కడో గవర్నర్గా ఉన్నాడు ఆయన. అయితే ఊరికే ఉత్తరాలు రాసి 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 చంద్రబాబు నాయుడు గారు కిందటిసారిగా సీఎంగా ఉన్నప్పుడు ఉత్తరాలతో చెండుకుని తినేవాడు ఆయన. ఇప్పుడు ముద్ర ముద్రగడ పద్మనాభం గారు ఆయన ఒక లెటర్ రాస్తారు ముఖ్యమంత్రి గారికి, అధికార దాహం తీర్చుకోవటానికి సూపర్ సిక్స్ పనులను అని హామీలను తుఫాను సృష్టించి మీరు అధికారంలోకి వచ్చారు. కానీ జనాలు నమ్మారు కదండి. మీరు చెప్పినవి ఎవరో నమ్మరు కదా నమ్మరు కదా నమ్మరు కదా అన్నారు. ఆరు వేల ఆరు వందల హామీలు ఇచ్చారు కిందటిసారి రెండు వేల పద్నాలుగుకి ముందు ఎన్నికల ప్రచారంలో. నమ్మారు, వేశారు. అంటే ఏంటంటే జనాలకి బాబుగారి మీద ఒక రకమైన నమ్మకం ఉన్నది అనే చెప్పాలి కదా. కాబట్టి మనం ఏం చెప్పలేము, ఎందుకంటే జనాలు వాళ్ళ వాళ్ళ బాధ వాళ్ళది, వాళ్ళు వాళ్ళు మరి వాళ్ళ సరదా వాళ్ళది, బాధ కాదు, వాళ్ళ సరదా వాళ్ళది. అయితే కాబట్టి ఏంటంటే అట్లా సరదాగా ఎన్నుకున్నారు. ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా చేతులు ఎత్తేయటానికి మీలాంటి నాయకులకు తగునా చంద్రబాబు గారు? దొంగ సూపర్ సిక్స్ హామీలను తలుచుకుంటే భయం వేస్తుంది. మీకే కాదండి భయం వేయటము, పాపం బాబుగారు కూడా ఆయన కూడా చెప్పారు, నాకు ఎంతో తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది, ఎట్లా ఇవ్వాలి, ఏం చేయాలి, ఎట్లాగా ఇవ్వగలుగుతాను నేను నిజంగాను నా మనుషులకి నా ప్రజలకి అని బా అని ఆయన స్వయంగా ఆయనే చెప్పారు. మీరు నేను ముద్రగడ పద్మనాభం గారు నేను లేకపోతే ఇప్పుడు చూసే ప్రేక్షకులు కానీ నా ఫ్రెండ్స్ కానీ వాళ్ళు అనుకుంటే లాభం లేదు. చంద్రబాబు నాయుడు గారే స్వయంగా నాకు చాలా భయంగా ఉంది అని చెప్పారు.
దొంగ సూపర్ సిక్స్ హామీలను తలుచుకుంటే భయం వేస్తున్నదన్నారు. సరే, సొల్లు కబుర్లు చెప్పడానికి మీకు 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 మీరే సాటి చంద్రబాబు గారు అని కూడా అన్నాడు ఆయన. సరే, వాళ్ళకి పాత పరిచయాలు మనం అనలేము, అంత మాట మనం అట్లాంటి మాట మనం అనలేము కాబట్టి ముద్రగడ పద్మనాభం గారికి ఆయనతో ఎంత పరిచయం ఉన్నది, ఆయనతో ఎంత ర్యాపో ఉన్నది, లేకపోతే చంద్రబాబు గారికి ముద్రగడ గారితో ఎంత ర్యాపో ఉంది, వాటి గురించి అవి అవి వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారు. వాళ్ళు ఎవరికి ఎవరు ఎవరు ఎంత ఎంత మర్యాద ఇవ్వాలి వాళ్ళు నిర్ణయించుకుంటారు. కాబట్టి ఏంటంటే సొల్లు కబుర్లు అని చెప్పినా, ఇంకోటి ఏంటంటే అధికార దాహం తీర్చుకోవటానికి వచ్చారు ఏం చెప్పినా కానీ ఇదేదో సోషల్ మీడియా వాళ్ళైతే బరబరా ఈడ్చుకుని వెళ్ళిపోయేవాళ్ళు. కానీ అక్కడ సాక్షాత్తు ఆల్రెడీ ఈడ్చబడ్డారులేండి పాపం. ముద్రగడ పద్మనాభం గారిని అరెస్ట్ చేశారు కదా ఆ మధ్య, అప్పుడు ఆయన అదేదో హౌస్ అరెస్ట్ కూడా చేశారు కదా, అయితే అది వేరే విషయం. కానీ ఇప్పుడు సంగతి చెబుతున్నాను, ఇప్పుడు జరుగుతున్న ఒక ఒక రకమైన ఒక యాక్టివిటీస్లో రాష్ట్రంలో మరి ముద్రగడ పద్మనాభం గారు మరి ఇంతంత మాటలు మాటలు మాట్లాడారు, అధికార దాహం అని అంటూ, లేకపోతే సొల్లు కబుర్లు అంటూ. కాబట్టి ఏంటంటే ఎవరు ఏమనుకున్నా కానీ చంద్రబాబు గారు ఇవ్వాలి అనుకుంటే ఆయన where there is a will there is a way అంటారు కదా, అట్లాగూ ఇవ్వచ్చు. లేదు అంటే ఆయన ఎప్పుడో ఇంకో రోజున ఇంకో ఇంకొక సంవత్సరం ఇంకోసారి ఇంకోసారో ఇస్తే ఇచ్చినప్పుడు తీసుకోవాలి. అంతేగాని జనాలు దేవుంది ఓటు వేసేసారు అయిపోయింది, వాళ్ళ పని అయిపోయింది. ఎవరు కావాలి అనుకున్నారు అంటే ముఖ్యంగా ఏంటంటే ఆయన ఏమి ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా మందు మందు ఇచ్చేసారు కాబట్టి మనం ఇంకా అట్లాంటి మాటలు ఏమి అనటానికి వీల్లేదు. పైగా ముఖ్యంగానే అన్న క్యాంటీన్లు కూడా పెట్టేశాడు కాబట్టి ఆయన సూపర్ సిక్స్లో భాగంగా ఇవి రెండు ఇచ్చేశాడు కాబట్టి మనం ముద్రగడ పద్మనాభం గారు కావచ్చు, మనం కావచ్చు, ఎవరైనా సరే అనుకుని ఏమీ ఏమీ లాభం లేదు. ఆయన చేయాల్సింది ఏదో చేస్తారు, జనాలు నమ్మారు, ఓటేశారు కాబట్టి ముద్రగడ పద్మనాభం గారు ఉత్తరం రాసినా, టెలిగ్రామ్ ఇచ్చినా, టెలిఫోన్ చేసినా, ఈమెయిల్ చేసినా, లేకపోతే వాట్సాప్లో ఇంకా ఏదైనా చేసినా, ఇంకా ఏం చేసినా ఇంతే ఉంటుంది. ఇప్పుడు జరిగేది అంతే ఉంటుంది, కానీ అంతకంటే ఎక్కువ ప్రస్తుతానికైతే ఎక్స్పెక్ట్ చేయలేము. సో అదండి సంగతి. కాబట్టి ముద్రగడ పద్మనాభం గారు ఈ ఉత్తరాలు అవి మరి ఎందు ఎందుకో ఎందుకో మరి నాకైతే ఇవేమీ లాభం ఉండదు. ఇవన్నీ కూడాను అనవసరమైన కాలయాపన, అనవసరమైన టైం వేస్ట్ అంటారు కదా, అదనమాట. కాబట్టి ఇవన్నీ అవస అవసరం లేదు అని నా ఉద్దేశం అనమాట. సో అదండి సంగతి. ఉత్తరం ఉత్తరము యొక్క ఒక ఎసెన్స్ అదే అదనమాట. మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి. Love you all. Bye.